ఫిబ్రవరి రెండు మాఘమాస ఆదివారం శుక్లపక్ష చవితి పగలు పన్నెండు ఇరవై ఏడు వరకు, తదుపరి పంచమి. ఉత్తరాభద్ర నక్షత్రం తెల్లవారుజామున నాలుగు పద్నాలుగు వరకు, తదుపరి రేవతి నక్షత్రం. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై ఒకటి నుండి ఐదు ఆరు మధ్య కలదు. ఆదివారం ఉత్తరాభద్ర స్థిరయోగం కార్యసిద్ధి, రేవతి నక్షత్రం వర్ధమాన యోగం అధిక లాభం కనుక ప్రయాణాలు అనుకూలం. మూడు పూటల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సువర్ణధారా స్తోత్రం అనగా కనకధారా స్తోత్రాన్ని ప్రతినిత్యము పఠించిన వాడు కుబేర సమానుడవుతాడు. నలభై రెండు రోజుల పాటు మూడు పూటల తక్కువ కాకుండా పారాయణం చేస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నలభై రోజుల పాటు పారాయణం చేసినా నిస్సందేహంగా కోరిన సంపదలు దొరుకుతాయని, మరియు యాభై రోజుల పాటు ప్రతినిత్యము రాత్రుల్లో పారాయణం చేస్తే జాతక దోషాలు తొలగి ఆరోగ్యం బాగుంటుందని గురువచనము. వివాహం కోసం ఎదురు చూస్తున్న మీన కన్యా రాశి వారికి శుభకాలము. ఉచ్చస్థానంలో ఉన్న శుక్రుడితో చంద్ర సంచారం కనుక వీరు అత్యువృక్షాన్ని ఉదయ సంధ్య, సాయంత్ర సంధ్య ఎందు ప్రదక్షిణాలు చేసినా తప్పకుండా వివాహ జయం కలుగుతుంది.